అమ్మా, అన్నం ఆకలేస్తుంది, అన్నం పెట్టు.
ఆ, ఉంది నాన్న, అన్నం పెడతాను.
తొందరగా అమ్మా. అమ్మా, అన్నం చల్లగా ఉంది, ఎప్పుడు వండినది?
పొద్దున వండినది నాన్న.
నాకు ఉడికన్నం వండి పెట్టేది నీకు తెల్దా? చీచి, పొద్దునన్నమా? నాకు ఈ పొద్దునన్నం వద్దు పో.
ఏనేనా ఏమన్నావు ఇప్పుడు? అన్నం వద్దా? ఆ అన్నం దొరక్క రోడ్డు మీద ఎంతమంది ఉపవాసం పడుకున్నారో తెలుసా? ఏ పొద్దున అన్నం అయితే సాయంత్రం తినకూడదా? తినిక పనికిరాదా? ఆకలి తీర్చుకుని పనికిరాదా? అన్నం వద్దంటావా? అన్నం పరబ్రహ్మ స్వరూపమే, అటువంటి అన్నాన్ని వద్దుపో అంటావా? మన ముందరికి వచ్చిన అన్నాన్ని ఎప్పుడైనా కానీ వద్దుపో అంటే ఎంత మహాపాపమో తెలుసా? బయటికి పోయి చూడిపోయిన లోకం. ఒక పూట తిండి దొరక అలమటించే వాళ్ళు ఎంతమంది ఉన్నారో. నీకు నీ ముందరికి వచ్చే అన్నాన్ని నిర్లక్ష్యం చేస్తావా?
సారీ నాన్న, అన్నం విలువ నాకు తెలిసింది ఇప్పుడు. ఇంకెప్పుడు అలా తప్పు చేయను. అమ్మా, అన్నం తీసుకురా అమ్మా.